అందరికీ నమస్కారం అండి. Welcome to master class Telugu. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకానికి సంబంధించి రెండు ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వీరందరికీ రైతు భరోసా పథకాన్ని అయితే బంద్ చేయబోతున్నారు. ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రైతులందరికీ రైతు భరోసా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. జాతీయ రహదారులకు, శ్రీమంతులకు రైతు భరోసా నిధులు వస్తున్నాయని అంటున్నారు. ప్రభుత్వ సంక్షేమం సామాన్యులకు చేరాలి. ఇందుకోసం మంత్రులు భట్టి, తుమ్మల, శ్రీధర్ బాబు, పొంగులేటిల నేతృత్వంలో ఉపసంఘం ఏర్పాటు చేశాము. జూలై 15వ తేదీ కల్లా నివేదిక వస్తుంది. బడ్జెట్ సమావేశాల్లో ఆ నివేదికను ప్రవేశపెట్టి రైతు భరోసా విధి విధానాలు అయితే నిర్ణయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. అలాగే రైతు భరోసా పథకానికి అనర్హులను ఏరువేసేందుకు ప్రభుత్వం పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తుందని, IT చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు రైతు భరోసా అందకుండా చేసేందుకు ప్రభుత్వం విధి విధానాలు ఖరారు చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. బీడు భూములు, రోడ్లు, రియల్ వెంచర్లకు ఈ పథకం వర్తించకూడదని భావిస్తుంది. ఇందుకు సంబంధించిన సర్వే 10 రోజుల్లోగా పూర్తి కానున్నట్లుగా తెలుస్తుంది. ఆగస్టు 15వ తేదీలోగా ఈ యొక్క రైతు భరోసా అమౌంట్ని రైతులకు అందించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. జూలై 15వ తేదీన ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి పూర్తి విధి విధానాలు వెల్లడించాలని చెప్పేసి ప్రభుత్వం ఇటీవలే నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే.